విజువలైజేషన్. చూడండి, సంకల్ప శక్తి యొక్క టూల్స్ ఆఫ్ క్రియేషన్స్ అంటాం. ఐదు ఉన్నాయి. చర్యలు, వాక్కులు, భావనలు, ఉద్వేగాలు, ఆలోచనలు, ఊహలు. రెండేమో మైండ్కి సంబంధించినవి, భావనలేమో రెండో శరీరానికి సంబంధించినవి, వాక్కులు చర్యలు ఒకటో శరీరానికి సంబంధించినవి. అంటే మీ సంకల్పము నెరవేరాలంటే మూడు శరీరాలు ఏకీకృతమై పనిచేయాలి. దీన్ని ఏమంటారంటే త్రికరణ శుద్ధి అంటాం. మూడు శరీరాల్లో ఒకటే ఉండాలి, అప్పుడు మీ సంకల్పం నెరవేరుతుంది.